ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. శ్రీరామ తారక శతకం నుంచి ఒక పద్యం. బహుజన్మముల నెత్తి బాధ నొందగనేల పరమ పురుషుని గొల్చి బ్రతకవలయు. శేషవాసన చేత చిక్కి వగవనేల శ్రీనివాసుని పూజ సేయవలయు. విషయ భోగంబుల విర్రవీగగనేల విష్ణు చరిత్రంబు వినగవలయు. అస్మదాదుల కొరకు అనృతమాడగనేల హరినామ కీర్తనలాడవలయు. తనువు తజంబు కాదని తత్వవిధులు సంతత ధ్యానులై మిమ్ము సంస్మరించి నిరతమును గొల్చుచుందురు నీరజాక్ష, నిరతమును గొల్చుచుందురు నీరజాక్ష రామతారక దశరథ రాజతనయ. ఈప్సితార్థములిచ్చి ఇహమందు రక్షించి పరమందు మీ సేవ ప్రాప్తి చేసి అగణితంబైన నీ ఆశ్రయవంతుల గనుతించి గ్రక్కున గారవించి భక్తుని కృపజేసి పరిపూర్ణముగనుంచి నిజముగా దాసుల నిర్వహించి ప్రియముతో పిలిచినం ప్రేమతో పొడసూపి అభయహస్తములిచ్చి ఆదరించి ఒరుల యాచింప సేవింప నోర్వలేక వెదకి కనుగొంటి నా పాలి వేల్పువనుచూ మగుడ జన్మంబు లేకుండా మందుగోరి రామతారక దశరథ రాజతనయ. లోకమంతా ఎక్కడ తిరిగినా ఏం లేదు, ఎంత సంపాదించినా ఏమీ లేదు, ఎంతమంది పొగిడినా ఏమీ లేదు. కేవలం భగవంతుని పాదపద్మలను ఆశ్రయించిన వారికి మాత్రమే నిజమైనటువంటి సుఖశాంతులు లభిస్తాయి. సాయిరాం.